Mahabubnagar parliament స్థానం కోసం బీజేపీలో గట్టి పోటీ నెలకొంది. జాతీయ స్థాయిలో బీజేపీ మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశాలున్నాయని అనేక సర్వేలు చెబుతుండటంతో పాలమూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు ముఖ్య నేతలు ఆసక్తి చూపుతున్నారు. తెలంగాణలో ఈసారి కూడా అసెంబ్లీ ఎన్నికలకు భిన్నంగా పార్లమెంటు ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ ఒక్క అసెంబ్లీ స్థానాన్ని మాత్రమే గెలుచుకోగా పార్లమెంటు ఎన్నికలకొచ్చేసరికి నాలుగు ఎంపీ సీట్లు సాధించింది. ప్రస్తుత అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ ఎనిమిది సీట్లకు బలం పెరగడంతో ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకునేలా అధినాయకత్వం వ్యూహరచన చేస్తోంది. ఈ క్రమంలో పాలమూరు సీటు హాట్ హాట్గా మారింది. ఎన్నికలు జాతీయ స్థాయికి సంబంధించినవి కావడం, పాలమూరు పార్లమెంటు నియోజకవర్గంలోని అసెంబ్లీ నియోజకవర్గాలు ఎక్కువగా పట్టణ వాతావరణంలో ఉండటంతో కేంద్ర ప్రభుత్వ వైఖరి పట్ల ప్రజల్లో కొంత సానుకూలత ఉండటం కలిసి వస్తోందని బీజేపీ నేతలు భావిస్తున్నారు. పాలమూరు పార్లమెంటు రేసులో ముఖ్యంగా ముగ్గురు నలుగురు నేతలు సీరియస్గా ట్రై చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్న ఇద్దరు కీలక నేతలతో పాటు మరో ఇద్దరు టికెట్ కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. మాజీ ఎంపీ పి జితేందర్ రెడ్డి, మాజీ మంత్రి డీకే అరుణ, ఆ పార్టీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్, మరో రాష్ట్ర నేత ఆచార్య టికెట్ ఆశిస్తున్నారు. అయితే డీకే అరుణ, జితేందర్ రెడ్డిల మధ్యనే టికెట్ కోసం పోటాపోటీ నెలకొంది. ఆ ఇద్దరికీ జాతీయ స్థాయిలో పలుకుబడి ఉండటంతో పాటు ఎంపీ, మంత్రులుగా చేసిన అనుభవం ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాలలో డీకే అరుణ బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని రంగంలోకి దించగా, మహబూబ్నగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జితేందర్ రెడ్డి తన కుమారుడు నితిన్ రెడ్డిని రంగంలోకి దించారు. అయితే జిల్లాలో బీజేపీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. పార్లమెంటు ఎన్నికలను అధినాయకత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలిగా ఉన్న అరుణతో పాటు జితేందర్ రెడ్డి టికెట్ కోసం లాబీయింగ్ చేస్తున్నారు. మరోవైపు గత రెండు పార్లమెంటు ఎన్నికల్లోనూ తన సీటును త్యాగం చేసిన కోశాధికారి శాంతికుమార్ ఈసారి టికెట్ తనకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ ఓటర్లు ఎక్కువ సంఖ్యలో ఉండటంతో పాటు అనేకసార్లు కల్వకుర్తిలో ఓడిపోయిన సింపతి తనకు కలిసొస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి నినాదంతో ముందుకెళ్లిన నేపథ్యంలో ఆ కేటగిరీకి చెందిన తనకే ఎక్కువ అవకాశాలున్నాయని శాంతకుమార్ భావిస్తున్నారు. ఇప్పటికే ఎవరికి వారు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో విస్తృతంగా పర్యటిస్తూ కార్యకర్తలతో సమావేశాలు జరుపుతున్నారు. పాలమూరు ఎంపీ టికెట్ కోసం ముగ్గురు నేతలు పోటీ పడుతున్న తరుణంలో అధిష్టానం ఎవరివైపు మొగ్గు చూపుతోందనేది పార్టీలోనే కాకుండా రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారింది.